తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఈ రెండు పథకాలకు ఫుల్ డిమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. చాలా మంది దరఖాస్తులు అయితే చేసుకుంటున్నారు. ఇక చాలా గ్రామాల్లో అయితే కొన్ని గ్రామాల్లో అయితే అప్లికేషన్ తీసుకుంటారు, మరికొన్ని గ్రామాల్లో అప్లికేషన్ కూడా తీసుకోవడం లేదు. అసలు ఎందుకనేది కూడా వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అర్థం. ఆ రెండు స్కీమ్లకు ఫుల్ డిమాండ్. ఉదయం నుంచే క్యూ కట్టిన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభమైంది. చాలా చోట్ల ప్రజలు ఉదయం నుంచే కౌంటర్ల వద్ద బారులు తీరారు. అయితే ఎక్కువ మంది మహిళలు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయంతో పాటు ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకాలు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తుంది. పలు చోట్ల దరఖాస్తులు జిరాక్స్ మీ సేవల కేంద్రంలో ఇరవై నుంచి యాభై వరకు విక్రయించడం, ఫిలప్ చేయించడానికి వంద రూపాయలు తీసుకోవడం కనిపించింది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లోని ప్రజాపాలన అప్లికేషన్ స్వీకరణ కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రారంభించగా జిల్లాలో మంత్రులు ప్రారంభించారు. ఆదిలాబాద్లో మంత్రి సీతక్క, బంజారాహిల్స్లో మంత్రి పొన్నం అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటారు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు పథకాలకు సంబంధించి ఫుల్ డిమాండ్ అయితే ఉంది. సో కేంద్రాల్లో జిరాక్స్ కేంద్రాలు ఎవరు కూడా ఇవ్వద్దంటున్నారు. ఫిలప్ చేయడానికి వస్తున్న వారే వంద రూపాయలు అయితే తీసుకుంటున్నారట. ప్రభుత్వం వీటిపైన దృష్టి సాధించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో రోజుకు నాలుగు గ్రామాలు అయితే ఎంపిక చేస్తారనమాట. ప్రతి మండలాన్ని రెండు గ్రూపులుగా విభజిస్తారు. ఒక గ్రూపుకు తహసీల్దార్, మరొక గ్రూపుకు ఎంపీడీఓ బాధ్యత వహిస్తారు. వీరు రోజుకు రెండు గ్రామాల చొప్పున మండలంలో మొత్తం నాలుగు గ్రామాలు సందర్శిస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక గ్రామం, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మరో గ్రామంలో సభలు నిర్వహించి దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. జనాభా అధికంగా ఉన్న పల్లెల్లో ఎక్కువ కౌంటర్లు పెట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా దరఖాస్తులు స్వీకరిస్తారు. పురుషులు మహిళలకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తారు. గ్రామ సభల్లో దరఖాస్తులు ఇవ్వలేకపోయినా ఆయా గ్రామ పంచాయతీల్లోనూ జనవరి ఆరు వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ తేదీలోగా దరఖాస్తులు చేసుకోలేని వారు ఆందోళన చెందిన అవసరం లేదు. అటువంటి వారు ఎంపీడీఓ, తహసీల్దార్ కార్యాలయంలో ఈ దరఖాస్తులు కూడా మరి ఇవ్వవచ్చు అన్నమాట. ఎప్పుడైనా దరఖాస్తులు అయితే ఇవ్వవచ్చు. సో కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తారు. అదేవిధంగా ఇప్పటివరకు ఇరవై నాలుగు వేల దరఖాస్తులు కూడా ఉన్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో కొన్ని గ్రామాల్లో రాలేదు, కొన్ని గ్రామాల్లో ఎందుకు వచ్చాయని కూడా క్లారిటీ ఇక్కడ ఇచ్చారన్నమాట.